అందరికీ నమస్కారం. యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, మనకి YouTube నుంచి అయితే మాత్రం కొంచెం అమౌంట్ అయితే వచ్చిందనమాట. ఆ అమౌంట్తో మనం ఏం చేస్తున్నాం అనేది ఈ వీడియో అనమాట. ముందుకైతే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు వీడియోని అయితే మాత్రం. అండ్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను ఆ డబ్బులతో ఏం చేయబోతున్నానో మనం క్లారిటీగా డిస్కస్ చేద్దాం అనమాట. అసలు ఇంక విషయానికి వస్తే మాత్రం YouTube నుంచి మనకు ఒక త్రీ డేస్ ముందైతే మాత్రం కొంచెం అమౌంట్ అయితే క్రెడిట్ అయిందనమాట. మన వీడియో వీడియోస్ నుంచి వచ్చినటువంటి అమౌంట్ అయితే మాత్రం. సో ఆ అమౌంట్తో మనం ఏం చేయబోతున్నాం అనేది మ్యాటర్ అనమాట. సో రీసెంట్గా నేను తిరుమల కూడా వెళ్ళొచ్చాను, అందుకనే అనమాట. తిరుమల అయితే మీకు ఆ పోస్ట్ కూడా పెట్టినాను మన యూట్యూబ్లో, ఒకసారి చూడండి. వెళ్ళేసి వచ్చాను. అండ్ వచ్చిన తర్వాత రిమైనింగ్ మనీతో ఇక్కడ మన ఊర్లో అయితే మాత్రం దేవుడికి అందరూ ఉభయాలు పెడుతూ ఉంటారనమాట. సో ఈసారి మన ఉభయం వచ్చినప్పుడు స్వామివారికి ఉభయం ఉభయంతో పాటు కొన్ని ఐటమ్స్ అయితే చేపిస్తాం అనమాట స్వామివారికి. అండ్ ముందుగా అయితే మా అమ్మ వాళ్ళు అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ వచ్చేసి గుడి మొత్తం క్లీన్గా కడిగేసి అండ్ కింద ముగ్గులు అవన్నీ వేసేసి పైన అదిగోండి ఆకులు అవన్నీ కట్టేసామన్నమాట. అండ్ ఎర్లీ మార్నింగే స్వామిని తీసుకొచ్చేసి గుడి ఓపెనింగ్ చేయించి అయితే మాత్రం గుడి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం ఇప్పుడు. అండ్ ముందెళ్తున్నారు కదా మా నాన్నగారు, అండ్ ఆ ముందు ఏమో మా అమ్మ ఉన్నారనమాట. వెళ్ళామా అండ్ అందరం కలిసి స్వామికి అయితే ఇక్కడైతే ముందు పూజలు చేసేసిన తర్వాత మార్నింగ్ కొంచెం పూలదండలు అవన్నీ తీసుకొచ్చి నిన్న మొత్తం కూడా అసలు నిన్నంతా తిరగలేక చచ్చిపోయాను అనమాట ఒక్కడనే. అండ్ తిరిగేసి మొత్తం మొత్తానికైతే మాత్రం అన్నీ తీసుకొచ్చేసి గుళ్ళు అయితే స్వామితో స్వామితో పాటు అయితే మాత్రం మనకు పూజ అయితే చేపించేసాం. సో ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత మనకు కొంచెం టాస్క్ అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ఐటమ్స్ అనేటివి ప్రిపేర్ చేయాలి ఇంట్లో. అండ్ పూలదండలు ఇవన్నీ ఏంటంటే ఉభయంలో భాగంగా అందరూ తీసుకొస్తారు. సో మనం కూడా తీసుకొచ్చాం, స్పెషల్గా ఏం చేయట్లేదు, అందరితో పాటు మనం కూడా చేస్తున్నాం అనమాట. అండ్ వాటితో పాటు కొన్ని స్వామి ఉభయం కోసం కొన్ని ఐటమ్స్ అయితే చేయిస్తున్నాం, అది కూడా మీకు చూపిస్తాను ఏమేమి చేపిస్తున్నాం అనేది. అంటే మా గుడి వెనకాలే పోలేరమ్మ తల్లి యొక్క ఈ విగ్రహం కూడా ఉంటుంది, రాయి అయితే మాత్రం. సో ఆ రాయికి కూడా పూజలు చేస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇతను మా ఊరు అతనే అనమాట. సో వీళ్ళే ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్టర్ పూజ అయిపోయిన తర్వాత అయితే మాత్రం మనకి మార్నింగ్ కోట అయిపోతుంది. సో ఇక మార్నింగ్ మనకి ఈవినింగ్ వచ్చేసి స్వామివారికి ఐటమ్స్ చేయించడం. ఇదేమో పానకం కోసం అనమాట. మా అమ్మ కొంచెం అంటే ఒక చిన్న గిన్నెలో మొత్తం కూడా అంటే కరగడం కోసం, బెల్లం కరగడం కోసం వాటర్ పోసి అయితే పెట్టింది, ఈవినింగ్ బాగా కరిగిపోతుంది అనేసి. నైట్ టైం మా ఊర్లో ఏం చేస్తారంటే నైట్ టైం ప్రసాదాలన్నీ ఇస్తారనమాట. సో ఆ టైంలో అన్నీ వచ్చేసి ఒక దగ్గర పెట్టేసి అందరు కొంచెం భజన అవన్నీ చేస్తూ లాస్ట్లో ఇస్తారనమాట. ఇవన్నీ అక్కడ వచ్చేసి పచ్చిశనగలు అనమాట. అవి ఇవి తెల్ల పచ్చిశనగలు, అవి కూడా గుగ్గుళ్ళు కోసం అయితే రెడీ చేసాం. సో అవి కూడా నానబెట్టేసింది. అండ్ ఇవిగోండి ఇవి మా ఇంట్లో ఈ టీవీ దగ్గర అయితే మాత్రం కొన్ని షోగా ఉండాలని చెప్పేసి కొన్ని అయితే పెట్టామన్నమాట. ఆ పైన ఏనుగులది కానీ అక్కడ సన్నాయిలది. అండ్ ఈ గ్రామ్ ఫోన్ ఏమైపోయిందంటే కొంచెం అక్కడ చూడడానికి చిన్నదిగా ఉన్నది ఆన్లైన్లో, బట్ తెచ్చేసరికి ఏమో చాలా పెద్దది అయిపోయింది. అండ్ జెయింట్ వీల్ అయితే మాత్రం ఎంతసేపు తిరుగుతుంది అంటే ఒక్కసారి తిప్పాము అంటే almost two to three minutes అంటే ఫైవ్ మినిట్స్ కూడా తిరుగుతుంది అనమాట ఫాస్ట్గా తిప్పామంటే. చాలా లూబ్రికెంట్ ఉంటుంది లోపల. సో చాలా ఈజీగా తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది ఎంతసేపు అయినప్పటికి కూడా. నిజంగా అదొక చాలా బాగుంటుంది. నేను ఇంటికి వచ్చానంటే ఎక్కువగా దాంతో ఆడుకుంటూ కూర్చుంటాను. చూడండి ఇప్పుడు ఎంతసేపు అయిందా ఇంకా తిరుగుతూనే ఉంది అది. సో ఇంక వాటితో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ ఇవ్వండి ఈ పక్క ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒంటి మీద వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు వెళ్తూ ఉండేటువంటి ఒక విగ్రహం చాలా బాగుంటుంది ఇది కూడా చూడడానికి. అండ్ ఇక్కడేమో లాఫింగ్ బుద్ధాస్, చెడు వినకు చెడు చూడకు చెడు మాట్లాడుకునే విధంగా. అండ్ పైన సేమ్ ఎలిఫెంట్స్ కూడా ఇలా ఒకదానికొకటి కరుచుకున్నట్టుగా ఇలా ఇదనమాట ఓవరాల్గా. ఇవి ఈ బొమ్మలు. ఇంకొక రెండు మూడు బొమ్మలు తీసుకురావాలి కిందకి, అవి కూడా తెచ్చినప్పుడు మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. అండ్ మనం అందరికీ పంచడం కోసం వచ్చి ఒక నూట యాభై వన్ ఫిఫ్టీ వరకు బనానాస్ అయితే తెప్పించామన్నమాట. ఇవ్వండి ఇవన్నీ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాం బనానాస్. మనకు లోకల్ సెంటర్లో పక్కన ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్ళేసి ఇవన్నీ తీసుకొచ్చాం. వాటితో పాటు కొన్ని స్వీట్స్ కూడా తీసుకొచ్చాం, అవి కూడా మీకు ఇంకా క్లారిటీగా లాస్ట్లో చూపిస్తాను. ఇవేమో కాజా అనమాట, వేరే స్వీట్ చెప్పాను బట్ అప్పటికప్పుడు వెళ్ళి చెప్పడం వల్ల ఒక టూ టు త్రీ డేస్ అయితే మాత్రమే చేయగలుగుతాం, అప్పటికప్పుడు చేయలేమన్నారు. సో ఇన్స్టాంట్గా చేయడానికి అవైలబుల్ ఉండేది ఇవే అనమాట. అంటే నేను నైట్ చెప్పాను ఈ రోజుకి కావాలి అన్నట్టుగా, సో అలా అని చెప్పేసి జస్ట్ హాఫ్ డేలోనే నాకు ఇవి చేసి ఇచ్చేస్తారు వీళ్ళైతే మాత్రం, కాజా అయితే మాత్రం. అండ్ మిగతావైతే కొంచెం టైం పట్టేదేమో. అండ్ ఇప్పుడైతే ఐటమ్స్ చేయడం కోసం పక్కనే మన గార్డెన్లో ఒక ఖాళీ ప్లేస్ ఉంటుంది కొంచెం, ఆ ఖాళీ ప్లేస్లో అయితే మాత్రం పొయ్యిలు అయితే పెడుతున్నాం అనమాట అన్నీ చేయడం కోసం అయితే. ఇదిగోండి ఇది మన గార్డెన్. ఇదిగోండి ఇవన్నీ మన పూల మొక్కలు. ఈ రాధా మనోహరం ఇంకా అల్లుకుంటూ అల్లుకునే స్టేజ్లోనే ఉంది. అండ్ ఇవన్నీ మొక్కలు అనమాట. ఇదిగోండి చాలా మొక్కలు ఉన్నాయి, ఇంకా పెరిగితే పెరిగితే చాలా బాగుంటుంది లుక్ చూడడానికి. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలన్నమాట ఇవి పెరగడం కోసం అయితే. ఇక్కడైతే మనకి కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయి, సిమెంట్ రాళ్ళు. ఆ సిమెంట్ రాళ్ళతో పొయ్యి అయితే ఏర్పాటు చేస్తే మా అమ్మ అయితే మంట వేసేస్తుంది అప్పుడే. సో ఎప్పుడైతే ముందుకైతే మాత్రం పులిహోర కోసం అయితే రైస్ అయితే పెట్టినారనమాట. ముందు ఎసురు పెట్టినారు, ఆ ఎసురు బాగా కాగాయి అంటే మాత్రం ఇంకా డైరెక్ట్గా ఇంకా బియ్యం పోసేసి తర్వాత వాటితో పులిహోర అయితే చేస్తారు. ఇక్కడ టాస్క్ ఏంటంటే పులిహోరకి అసలు టేస్ట్ చేయకూడదంట. సో టేస్ట్ చేయకుండా కరెక్ట్గా అన్నీ సరిపడేలాగా చేయాలి, అదే పెద్ద టాస్క్. ఇక్కడ మా పిన్ని ఏం చేస్తుందంటే రైస్తో కడిగిన వాటర్ని చెట్లకు పోస్తుంది. అలా చేస్తే చాలా మంచిదని చెప్పేసి మా పల్లెటూరులో ఎక్కువగా నమ్ముతారు, అన్నం కడిగిన నీళ్ళు పోస్తే చాలా మంచిది అని. అది నిజమో కాదో నాకు ఎవరైనా తెలుసుంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఆ రైస్ అయితే కడిగి ఆ వచ్చినటువంటి ఆ ఎసురు నీళ్ళని అయితే మాత్రం ఇక్కడ పోస్తున్నారు అనమాట. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ కాబట్టి అన్ని షో మొక్కలు వేసాం, మరీ పెద్ద పెద్దగా అయితే చూడడానికి బాగోదని. అండ్ నేను ఇంటికి వస్తున్న టాస్క్ ఏంటంటే ఉదయము సాయంత్రం మర్చిపోకుండా మా చెట్లకి నీళ్లు పట్టుకోవడం. ఇంట్లో వాళ్ళు రోజుకు ఒకసారి లేదా రెండు రోజులకు ఒకసారి పడతారు, అందుకే చూడండి కొంచెం వాడిపోయాయి. బట్ నేను వచ్చానంటే మాత్రం కొంచెం తడి అయిపోయింది అంటే వెంటనే పట్టేస్తాను. మ్యాక్సిమం ఎక్కువ ఎండ ఉంటే డైలీ టూ టైమ్స్, తక్కువ ఎండ ఉందంటే డైలీ వన్ టైం ఖచ్చితంగా పడతాను అనమాట. అక్కడేమో మన వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి, ఒక పక్కేమో నేను వాటర్ పట్టుకుంటూ ఉన్నాను. అండ్ మన రాధా మనోహరం చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికి ఫస్ట్ టైం ఫ్లవరింగ్ అనమాట, అందుకనే మీకు స్టార్టింగ్లో పూలు కోస్తున్నాను కదా, అవి స్వామి దగ్గర పెడదామని చెప్పేసి ఈ వచ్చినటువంటి ఫస్ట్ ఫ్లవరింగ్ని స్వామివారికి అయితే పెట్టేశాను అనమాట. చాలా ఆనందంగా అనిపించింది ఫ్లవర్స్ చూసిన తర్వాత.
యాక్చువల్గా నేను రాధా మనోహరం చాలా చిన్న చెట్టు తెచ్చాను. అది చాలా ఫాస్ట్గానే గ్రోత్ వేసి ఆల్మోస్ట్ పై వరకు వెళ్ళింది. ఇది నేను మనం తయారు చేసింది అనమాట. అలుక్కున్న తర్వాత ఎలానో అదంతా కనపడదు కదా అని చెప్పేసి క్యాజువల్గా తయారు చేసాం. అండ్ పులిహోర కోసం అయితే మాత్రం నిమ్మకాయలు అయితే పిండుతున్నాను నేను. ఇవ్వండి, ఇవన్నీ కూడా నిమ్మకాయలు ఒకటి లోపల కొంచెం ఉప్పేసి అన్నీ పిండుకుంటూ ఉన్నాం. ఇవన్నీ పిండిన తర్వాత వచ్చినటువంటి ఆ రసంతో అయితే మాత్రం పులిహోర అయితే తయారు చేస్తారు. అంటే ఇప్పుడు నాకు ఇంకా చాలా వర్క్లు ఉన్నాయి వెళ్ళి తీసుకురావాల్సినవి. సో ఇది కాసేపు చేసేసి ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాను. సో వీడియోలో కొన్ని చూపించలేకపోవచ్చు. అండ్ ఫైనల్గా అయితే మాత్రం ఇది మనం పిండేసినటువంటి రసం అనమాట. ఇప్పుడు ఈ రసంతో వీళ్ళు మళ్ళీ దీన్ని తాలింపు పెట్టేసి వా మన రైస్లో కలిపేస్తారు. అది దానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం ఎందుకంటే బాగా ఊరాలి కాబట్టి లోపలంతా కూడా కొంచెం టైం తీసుకుంటుంది. దీని తర్వాత ఇంకొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఆ ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం వేరే ఊరికైతే వెళ్ళిపోవాలి, వచ్చిన తర్వాత అయితే క్లారిటీగా చూపిస్తాను. ఇదేమో వడల కోసం అనమాట. గ్రైండర్ పట్టిమని చెప్పారు, బట్ నాకు గ్రైండర్ అయితే ఇష్టం లేదు. ఎందుకంటే మన చేత్తో మనం అంటే ఈ విధంగా రుబ్బిన పిండితో చేసేటువంటి వడలు చాలా బాగుంటాయి గ్రైండర్తో చేసిన దానికంటే కూడా. సో అందుకని చెప్పేసి స్వయంగా కూర్చోబెట్టి మరీ రుబ్బిస్తున్నాను అన్నీ. అంటే ఇవ్వండి, నేను వేరే పని మీద వెళ్ళిపోయాను, వచ్చేసరికి టైం పట్టింది. ఈ లోపు అయితే అన్ని ఐటమ్స్ అయితే చేసేసారనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను ఒకటి. ఇవేమో అరటి పండ్లు మన లోకల్లోనే వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఒక ట్రే అయితే తీసుకొచ్చాను మా ఊర్లో ఉండే వాళ్ళందరికీ సరిపడే విధంగా. అండ్ అదే ఇదిగోండి ఇవి ఆ ట్రే అయితే పొద్దున వాళ్ళకి ఇచ్చేసేయాలి. ట్రే వరకు తీసుకొచ్చేసాను ఒక ట్రే. మనకి ట్రే అయితే మాత్రం ఐదు వందల యాభై రూపాయలు అయితే పడింది అనమాట. దీంట్లో వన్ ఫిఫ్టీ ఎన్నో ఉంటాయి. ఇవేమో గుగ్గిళ్ళు మనం ఇందాక చూసాంగా నానబెట్టినవి, అవి అయితే రెడీ అయిపోయేసి వీటిని మళ్ళీ ఉడకబెట్టేసి అన్నీ తేరిపోసి అలా వేసి పెట్టినారు. అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టారనమాట. గుగ్గిళ్ళు చాలా బాగుంటాయి మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే. యాక్చువల్గా పచ్చి బఠానీలు అనుకున్నాం, వాటిని తిరగమాత పోసి చేయాలనుకున్నాం, బట్ అవి దొరకలేదు. అందుకని చెప్పేసి వీటితో అడ్జస్ట్ చేసాం. అండ్ ఇక్కడ ఏమున్నాయి, పానకం పానకం కూడా రెడీ అయిపోయాయి అనమాట. రాముల వారికి ఎక్కువగా ఇష్టమైనటువంటివి ఈ పానకం, వడపప్పు అనమాట. సో అవి చేస్తూనే వాటితో పాటు కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే చేయించామన్నమాట. అండ్ ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనటువంటి పానకం, లోపల యాలకులు, కొంచెం తులసాకు అన్నీ కలిపి వేసి చేసినటువంటి ఆరోగ్యకరమైన పానకం అనమాట అందరికీ అయితే మాత్రం. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం మనం ఇంకేమేం చేసామని. నిజంగా ఈ పానకం కూడా నాకు చాలా ఇష్టం అసలు. ఆ తర్వాత ఇవి కొన్ని వడలు. ఈ వడలు కూడా చాలా బాగా అంటే అంటే అందరు చేసే కామన్గా కాకుండా దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి కరివేపాకు, వాటితో పాటు మా సైడ్ కొంచెం తమలపాకులు లాంటివి వాడతారంట. సో అందుకని చెప్పేసి చాలా హెల్తీగా ఉంటాయని ఎవరో కొంతమంది అన్నారు. అందుకని చెప్పేసి కొంచెం అవి కూడా వాడేసి హెల్తీగా చేయించామన్నమాట ఇవి కూడా. ఇవేమో ఇక బొరుగులు లూజ్ కాకుండా ఇలా ప్యాకెట్లలో ఉండేటివి. లూజ్ అయితే ఎవరెవరో తీసుకుంటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ప్యాకెట్లలో ఉండేటివి. ఇదిగోండి మొత్తం ఇవి వచ్చేసి ఇలాంటివి ఎనిమిది ప్యాకెట్లు అనమాట. ఇవి ఎనిమిది తొమ్మిది ప్యాకెట్లు తీసుకొచ్చాం. అండ్ వాటితో పాటు ఇక్కడ ఉంచండి పులిహోర అనుకుంటున్నాను, అదే.
ఇదేమో పులిహోర అనమాట. అసలు టేస్టే చేయకూడదంట స్వామివారికి పెట్టేంత వరకు. చూడాలి ఇది టేస్ట్ ఎలా వస్తుందో, టేస్ట్ ఏమన్నా చేంజ్ అయిపోతుందో, అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో. ఎందుకంటే మనం ఇది చేసేటప్పుడు టేస్ట్ చూడకూడదు స్వామికి పెట్టేంత వరకు. సో అందుకని చెప్పేసి అన్నీ కరెక్ట్ కొలతలతో పెట్టి చేసామన్నమాట. ప్రతిసారి ఊర్లో వాళ్ళు ఎవరు చేసినా కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోయేది, ఎందుకంటే టేస్ట్ చూడకూడదు కాబట్టి. కానీ మేము అలా కాకుండా అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతూ చేసాం. చూడాలి ఎలా ఉంటుందో, బాగుంటుందని అనుకుంటున్నాను నేను. బట్ పెట్టే వరకు మనం ఏం చెప్పలేమన్నమాట దీని గురించి. అండ్ ఇదేమో స్వామివారికి వడపప్పు అనమాట. చెప్పాను కదా రాముల వారికి బాగా ఇష్టమైనవే వడపప్పు, పానకం, ఇవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అందుకని చెప్పేసి వడపప్పు కూడా కొంచెం అయితే చేయించేసాం. ఇదిగోండి, ఇదేం పెద్ద టైం పట్టదు అనమాట నానబెట్టడానికి. గట్టిగా ఒక one hour one and half అవర్లో ఈజీగా నానిపోతాయి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇవి ఈజీగా నానిపోతుంది, అందుకని చెప్పేసి పెద్ద టైం ఏం పట్టదు. సో ఈజీగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఇదిగోండి మన స్వీట్ అనమాట. ఇవి కూడా కాజా చెప్పాను కదా ఇది చేయించారని చెప్పేసి ఇక్కడ డైరెక్ట్గా ఇవి దేవుడి దగ్గర పెట్టేసి సో అందరికైతే మాత్రం పెట్టేస్తాం. అదైతే నేను వీడియో తీయలేదు, మంచి వర్షం పడుతూ ఉందనమాట. అదొక శుభసూచకం ఏమో మనం చేస్తున్నందుకు, దేవుడి యొక్క ఆశీస్సులనే నేను అనుకుంటున్నాను ఈ వర్షం పడటం అనేది. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో పడలేదనమాట. మనం ఇవి తయారు చేసి స్వామి దగ్గర పెట్టగానే వర్షం పడింది. పెట్టిన కాసేపటికే స్వామి దగ్గర అలా పెట్టేసి వచ్చాము, వెంటనే వర్షం పడింది. సో ఇది నేను ఒక మంచి శుభసూచకం అనుకుంటున్నాను స్వామివారికి పెట్టడంలో. సో ఇవన్నమాట ఫైనల్గా మనం చేసినటువంటి ఐటమ్స్ అయితే స్వామివారికి. ఇదిగోండి వర్షం ఎలా పడుతుందో చూడండి, పెట్టేసి ఇంటికి వచ్చాము, వర్షం పడుతుంది. సో ఇదేనమాట మనం YouTube నుంచి వచ్చిన అమౌంట్తో మనం చేసినటువంటి పని. మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేదంతా మనం ఏం చేద్దామో కూడా మీరే నాకు సజెషన్ ఇవ్వండి, అవే చేద్దాం. Until then bye bye, subscribe.